అందరికీ నమస్కారం. రోజు కాకికి అన్నం పెడుతున్నారా? అయితే మీకు జీవితంలో జరిగేది ఇదే. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. రోజు కాకికి అన్నం పెడితే మీకు జరిగేది ఇదే. సాధారణంగా పెద్దవారు కాకులకి ఆహారం పెడుతూ ఉంటారు. ఆ కాకులు ఇంటికి వస్తే కొంతమందికి ఇష్టం ఉండదు, తరిమేస్తూ ఉంటారు. మరి కొంతమందికి ఏమో దైవంగా భావించి ఆ ఆహారాన్ని పెడుతూ ఉంటారు. మరి కాకులకి అన్నం పెట్టడం వల్ల ఏం జరుగుతుందనేది, కాకులు అన్నం పెట్టడం వల్ల మంచిదేనా అసలు, లేదా చెడు ప్రభావాలను కలుగజేస్తుందా, అన్నిటినీ తెలుసుకునే ముందు ఈ వీడియోను ఒక లైన్ లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక చిన్న కథనైతే విందాము. అనగనగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రాజు భూపతి వర్మ. భూపతి వర్మకు రవివర్మ, అశోకవర్మ అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. భూపతి వర్మ తమ సుశీలమైనటువంటి రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించేవాడు. తన కుమారులకు అన్ని విద్యలు నేర్పించాడు. కాలం గడిచే కొద్దీ తను ముసలివాడయ్యాడు. తాను విశ్రాంతి తీసుకునే సమయం దగ్గర పడుతుందని తెలుసుకొని తన కొడుకులను ఇద్దరిని కూడా దగ్గరికి పిలిచి, కుమారులారా, మీరు రాజ్యపాలన చేయవలసిన సమయం దగ్గర పడుతుంది. అందుకు గాను కేవలం విద్యలే కాకుండా ప్రజల జీవన విధానం, వారి ఇష్ట ఇష్టాలు, కష్ట నష్టాలు మీరు తెలుసుకోవాలి. అందులో మీరు కొంత అనుభవం సంపాదించాలి. కాబట్టి మీరు ఒక సంవత్సరం పాటు ఈ భవనాన్ని విడిచి దేశ సంచారం చేసి రండి. అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని ఆ రాజు చెప్పాడు. తండ్రి మాటలకు రాకుమారులు ఇద్దరు కూడా తమ సమ్మతమే తెలిపి ఒక మంచి రోజున దేశ సంచారానికి వెళ్ళారు. పెద్దవాళ్ళైన రవివర్మ ఆ రాజ్యపు ఉత్తరపు దిక్కుకు వెళ్ళారు. చిన్నవాడైన అశోకవర్మ ఆ రాజ్యపు దక్షిణానికి వెళ్ళాడు. దక్షిణాన అశోకవర్మ తన ప్రయాణంలో భాగంగా వెళ్తూ వెళ్తూ ఒక సువిశాలమైనటువంటి ఎడారిని చేరుకున్నాడు. ఆ ఎడారిలో అతనికి పెద్ద రంగురంగుల అందమైన భవనం కనిపించింది. అశోకవర్మ ఆ భవనంలోనికి వెళ్ళాడు. ఆ భవనంలో ఒక అందమైన యువతి హంసతూలికలపైన పడుకొని ఉండడం చూశాడు. కానీ ఆమె కదలలేదు, మెదలడం లేదు. ఆ పక్కనే తల తప్ప ఇంకా మిగతా అన్ని శరీరం అంతా ఒక మనిషిని చూశాడు అశోకవర్మ. ఆ మనిషి ఏదో చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. అదేంటో చెప్పాలి అని అనుకునే లోపుగా అశోకవర్మని ఒక కందిరీగ వచ్చి కుట్టింది. అంతే, తల తప్ప మిగిలిన శరీరం అంతా కూడా ఉక్కులాగా మారిపోయి అశోకవర్మ కూడా ఒక శిలలాగా నిలబడిపోయాడు. ఒక సంవత్సరం గడిచిపోయింది. ఉత్తరానికి వెళ్ళిన రవివర్మ రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ అశోకవర్మ మాత్రం ఇంకా తిరిగి రాలేదు. అతను ఏమైపోయాడు? అసలు బెంగ అందరికీ పట్టుకుంది. తమ్ముడిని వెతికి తీసుకొని రావడం కోసం రవివర్మ బయలుదేరాడు. అడవి మార్గం గుండా రవివర్మ ప్రయాణిస్తూ ఉన్నాడు. ఆ అడవిలో ఒక ప్రక్క అంతా కూడా కారు చిచ్చుతో అడవంతా కూడా తగలబడిపోతూ ఉంది. పెద్ద పెద్ద బండరాయికి ఒకటి పెట్టిన తేనెతుట్ట ఆ మంటలతో చిక్కుకొని ఉండడానికి గమనించిన అతను ఆ రాజ్యం చుట్టూ మంటలను చుట్టూ ఆర్పేశాడు. గమనం చిన్న బిడ్డలను ఆ ప్రళయం నుండి కాపాడిన రవివర్మకు ఆ తేనెటీగలు ధన్యవాదాలు తెలుపుతూ అందుకు ప్రతీకగా ఏమైనా వరం కోరుకోమని అన్నాయి ఆ తేనెటీగలు. తన ప్రయాణపు ఉద్దేశాన్ని రవివర్మ ఆ తేనెటీగలకు వివరించాడు. సాయంగా తాము వస్తామని ఆ తేనెటీగలు అతనితో బయలుదేరాయి. తేనెటీగలు వెంటరాగా ముందుకు సాగిన రవివర్మ ఎడారిలో ఉండిన రంగుల భవనాన్ని చేరుకున్నాడు. లోపలికి ప్రవేశించగానే శిలారూపంలో ఉన్న తన తమ్ముడు మరొక మనిషి కనబడ్డారు. వారిద్దరూ రవివర్మకి ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుండగా ఇంతలోనే ఏదో శబ్దం వారిద్దరి దృష్టిని ఆకర్షించింది. రవివర్మకు కుట్టడానికి వస్తున్న మాయా కందిరీగలు అతని వెంట వచ్చిన తేనెటీగలు ఆసరికి వాసన పట్టి వాటిని చుట్టుముట్టాయి. వీరోచితంగా పోరాడి అవి వాటిని చంపేశాయి. కందిరీగలు పట్టిన తన సోదరునితో పాటు విషయాన్ని తెలుసుకున్నాడు. తేనెటీగల సహాయంతో రంగురంగుల భవనంలో ఉన్న మాంత్రికుడు స్థావరాన్ని మాంత్రికుడు స్థావరాన్ని కూడా రవివర్మ చేరుకున్నాడు. మాంత్రికుడు ఆస పూజలో ఉన్నాడు. రవివర్మను చూడగానే ఆ మాంత్రికుడు మాయా యుద్ధం మొదలుపెట్టాడు. అయితే వీరుడైన రవివర్మ ముందు అతని ఆటలు సాగలేవు. చివరికి మాంత్రికుడు రవివర్మ కత్తికి బలవక తప్పలేదు. మాంత్రికుడు చచ్చిపోగానే వారున్న రంగుల భవనం అంతా కూడా మాయమైపోయింది. అశోకవర్మ మరొక రాకుమారునితో పాటు మాంత్రికుణ్ణి అపహరించి తెచ్చిన కస్తూరి రాజ్యపు రాజకుమారుని కూడా ఆ మాయగాడు మాయాబంధనం నుంచి విముక్తి లభించింది. వారందరూ కూడా సంతోషంగా తమ తమ రాజ్యాల నుంచి చేరుకొని హాయిగా జీవించసాగారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే మన హిందూ ధర్మంలోనే ఆచరించి ఉన్నటువంటి ఆచారం వెనకాల ఉన్న సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుంచే 10వ రోజు తెలుసు కాకులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాము. మరణించిన వారు కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం మన ముత్తాతల కాలం నుండి ఉంది. ఈ కాలంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. కర్మకాండలలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందాలని, ఒకవేళ కాకి పుట్టనట్టయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువలన అసంతృప్తికి పోయారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకుని తీర్చడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. దీని వెనకాల కొన్ని పురాణ కథలు కూడా ఉన్నాయి. పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాన్ని ఇచ్చాడు. తను ప్రాణాలన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుండి కాకులకు సాధారణంగా రోగాలు ఏవి రావని అన్నారు. అవి చిరాయులై ఉంటారని కాకులకు వరాన్ని ఇచ్చాడు యముడు. యమలోకంలో మరణించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలో ఉండే వాళ్ళకి ఏం తెలుసు, తృప్తి కలుగుతుందని అన్నారు. యముడు స్వయంగా కాకులకి ఈ వరాన్ని ఇచ్చినందువలనే ఈనాటికి పితృకర్మలను దృశ్యంలో కాకులకు పిండాలు పెడుతున్నారు. కాకులకి పిండం పెట్టే ఆచారం మనకి హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో పెడతారు. బ్రాహ్మణులేమో ఒక మంత్రాలను చదువుతారు. ఆ మంత్రానికి అర్థం ఏమిటంటే, గాలిలో వెళ్ళి విహరించే పక్షులు, నీటిలో నివసించే జలచరాలు రూపంలో పితృదేవతలు ఆహారం అందించాలి అని చెప్పి పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం. పూర్వం మనుషులు నివసించే ప్రాంతంలో కాకులే ఎక్కువగా జీవిస్తూ ఉండేవారు. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకు ఆహారాన్ని పెట్టేవారు. ఇదే ఆనవాయితీగా కొనసాగుతూ వస్తూ ఉంది. చనిపోయే వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాలు కూడా ఉన్నాయి. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు, కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులు కూడా చేరుతుందని వరాన్ని ఇస్తాడు. రాముడు వరం ప్రకారమే నేటికి కాకులు ఆహారాన్ని పెడతారని నానుడి కూడా ఉంది. కాకులకు పితృ దేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతిని ఎప్పటికీ కూడా పాటిస్తూనే ఉన్నాము. జ్యోతిష్యాలను బట్టి నవగ్రహాలకు కూడా వాహనం ఉంది. దీని ప్రకారం శని వాహనానికి కాకి వాహనంగా పరిగణిస్తారు. సాధారణంగా ఏమైనా నోములు వ్రతాలు ఆచరిస్తే నైవేద్యానికి తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చేయడం ద్వారా, కాకులకు పెట్టడం ద్వారా వ్రత పరిపూర్ణమవుతుందని భావించాలి. వ్రతాలు చేస్తున్నప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయడం, నోరులేని జీవాలకు పెట్టడం, కాకి అనేది శని భగవానుడికి అనుగ్రహం పొందింది కాబట్టి అందుచేత కాకి అన్నం పెడితే అది శని భగవానుడికి దానం చేసినట్లవుతుందని విశ్వాసం. ఇతర పక్షుల కంటే పిలిచిన వెంటనే వచ్చే కాకి అన్నం పెట్టడం ఇప్పటికీ కూడా మనోళ్ళు మర్చిపోలేదు. ఇంకా పితృదేవతలు కాకుల రూపంలోనే మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులు అమావాస్య తిథులలో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. కాకి శనీశ్వరుని వాహనం. అందుకే మనం భోజనం చేసే ముందు అన్నం దేవుడికి నివేదన చేసి తర్వాత కాకులకు పెట్టాలని శాస్త్రం చెప్తుంది.
మన పితృలు కూడా కాకి రూపంలో ఉన్న మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాకి యమలోక ద్వారం వద్ద యమధర్మరాజుకు దూతగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. కనుక కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన పితృదేవతలు సంతోషించి ఆశీర్వాదం అందిస్తారు. కాకి అపర కార్యాలయమందు శారదనందు అన్నం ముట్టకపోతే మన పితృలకు మనపై ఆగ్రహం ఉన్నదని పెద్దల మాట. అందుకే కాకి అన్నం తినే వరకు తాపత్రయపడి కాకి అన్నం తిన్న తర్వాతే భోజనం చేస్తారు. మొత్తం మీద చెప్పేది ఏమిటంటే ప్రతిరోజు కాకికి అన్నం పెట్టడం అనేది మంచి విషయం. దీని వలన ఆ పితృల అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడు సంతోషిస్తాడు. పుణ్యం వస్తుంది. ఆ పుణ్యమే మనల్ని జీవితంలో కాపాడుతూ ఉంటుంది. కాబట్టి కాకి అన్నం పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి కాకికి తినడానికి ఆహారం పెట్టినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన పితృలు సంతోషిస్తారు. పితృలు సంతోషిస్తే మన వంశం అభివృద్ధి చెందుతుంది. అందరూ ఆనందంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి.